అదొక ఊరు. ఆ ఊర్లో భార్యాభర్తలు ఉన్నారు. దేవుడు వారిని కరుణించి ఒక అందమైన కుమారునిచ్చినాడు. కుమారుడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. తర్వాత కుమారునికి ఒక మంచి ఆలోచన వచ్చి మిలిటరీలోకి వెళ్ళి దేశానికి సేవ చేయాలని వచ్చి తల్లిదండ్రులతో చెప్పిన తర్వాత వాళ్ళు చాలా భయపడ్డారు. ఒకసారి అలాంటి ఉద్యోగానికి వెళితే తిరిగి ప్రాణాలతో బయటకు వస్తావన్న నమ్మకం లేదు. ఆయన కుమారుడు తల్లిదండ్రులకు నచ్చ చెప్పాడు, ఒక ఐదేళ్ళు పనిచేసి వచ్చేస్తా, రిటైర్ విఆర్ఎస్, నమ్మండి వచ్చేస్తాగా. తల్లిదండ్రులు సరే అన్నారు. ఈ పిల్లవాడు వయసు ఇరవై ఒక సంవత్సరం ఆ పాటికి మిలిటరీకి వెళ్ళాడు. దేశ సరిహద్దుల్లో భద్రతలో పోరాడుతూ ఉన్నాడు. ఉన్నట్టుండో రోజు వాళ్ళ ఇంటికి నాన్నగారికి ఫోన్ చేసిన, డాడీ నేను రాబోతున్నాను ఊరికి. ఆ ఊరికి ఎప్పుడు వస్తున్నా? నేను అమ్మ ఇద్దరు కలిసి స్టేషన్కి వస్తాను రిసీవ్ చేసుకోవటానికి. సరే డాడీ వచ్చేయండి. డాడీ ఒక చిన్న విషయం డాడీ. చెప్పరా? వద్దులేండి డాడీ, మీరు బాధపడతారేమో. చెప్పరా? డాడీ నాతో పాటు మా స్నేహితుడు మా ఫ్రెండ్ కూడా వస్తాడు, వాడు నేను ఉన్నంతకాలం మన ఇంట్లోనే ఉంటాడు డాడీ. సరే ఇద్దరు వచ్చేయండి రాను. కాదు డాడీ ఇంకో విషయం డాడీ, తిరిగి మన ఇంటి నుండి వచ్చిన తర్వాత కూడా మా స్నేహితుడు మీ దగ్గరే ఉంటాడు డాడీ. పర్లేదు లేరా, వాడు మమ్మల్ని చూసుకుంటాడు కదా. మా స్నేహితుడికి యుద్ధంలో పోరాడుతున్నప్పుడు రెండు చేతులు రెండు కాళ్ళు పోయాయి డాడీ, నిర్మానుష్యం. మేము కూడా వృద్ధులైపోయి మాకు భారం అవుతాడేమో. ఫోన్ కట్ అయింది. పలానా రైలు అక్కడి నుండి ఇక్కడికి వస్తుందని వీళ్ళకి తెలుసు. రైలు రానే వచ్చింది, కుమారుడు లేడు. బహుశా రేపేమన్నా వస్తాడేమో. తిరిగి రోజు వచ్చినారు స్టేషన్లో కుమారుని కొరకు ఎదురు చూసినారు, కుమారుడు రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. రెండు మూడు రోజులు గడిచిన తర్వాత ఓ దినం మధ్యాహ్నం ఎదురుకు పోలీసు నిలబడినాడు. పోలీస్ వెహికల్ ఎక్కారు, స్టేషన్కి వెళ్ళారు. ఇప్పుడు అక్కడున్న పోలీస్ ఆఫీసర్ చెప్పాడు, సరే మీరు నాతో పాటు ఊరు బయటికి రండి, ఒక పాడుబడిన బిల్డింగ్ ఉంది, అక్కడ ఏదో ఒక శవం ఉంది, మీ ఇద్దరు ఎవరో వాళ్ళు దిగి చూసిరండి. అప్పుడు తండ్రి అన్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నారు భయపడిస్తున్నారంటే మేము రామని. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ తల్లిని బతిమలాడాడు, అమ్మ ఒక్కసారి వచ్చి చూసాడు. తల్లి నేరుగా పాడుబడిన బిల్డింగ్లోకి వెళ్ళింది. ఆ పడిన యవ్వన దేహం చూసింది. సొమ్మసిల్లు అలాగే కూలిపోయింది. అది కుమారుని దేహం. తండ్రి ఇక్కడ ఎదురు చూస్తున్నాడు వెహికల్లో, ఏంటమ్మాయి రాలేదు అని అంటే ఆ వెహికల్ దిగేసి అక్కడికి వెళ్ళాడు. అప్పటికి ఆమె కింద పడి స్పృహ కోల్పోయింది. చూస్తే తన కుమారుడు. ఎందుకు ఇలాగ జరిగింది? జోబిలో ఉత్తరం కనిపించింది. దేశానికి సేవ చేస్తున్న దినాల్లో శత్రువు యొక్క దాడిలో నా రెండు చేతులు రెండు కాళ్ళు తెగిపోయాయి. నా చేతిలో నా కాళ్ళు తెగిపోయాయి అంటే మీరు భరించలేరేమో అని మా స్నేహితునికి కాళ్ళు చేతులు తెగిపోయాయి, మీరు భరిస్తారా అని అడిగాను. మాకు భారం అవుతాడేమో, నేనే మీకు భారమయ్యేటట్లుంటే ఇంకా నా జీవితం ఎందుకు అని నా జీవితాన్ని నేను ముగిస్తున్నాను. మనస్థితి అనేక సందర్భాలు అలాగే తలస్తా. నాకు చేతులు లేవు కదా, కాళ్ళు లేవు కదా, ఉద్యోగం లేదు కదా, నేను దేవుడికి భారం అవుతానేమో. దేవుడి బిడ్డ దేవుడికి భారమా?